హలో ఎవ్రీవన్, ప్రతి మహిళకు ఉపయోగపడే కొన్ని వంటింటి చిట్కాలు అయితే చూస్తామా. Money saving tip, పని కూడా తొందరగా చేసుకోవచ్చు. టిప్ చూస్తే ప్రతి మహిళ అయితే వీడియో అయితే స్లిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మన వీడియో మీకు అందుబాటులో వస్తుంది. అయితే మీరు వీడియో అయితే స్లిప్ చేయకండి. కొన్ని kitchen tips అయితే చూస్తాం, money saving tips. మీరు వీడియో అయితే స్లిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. రాండి, ఫస్ట్ టిప్స్ అయితే చూస్తాం. ఇప్పుడు పెన్ను ఒకటి తీసుకోండి. ఖాళీ అయిపోయిందని, ఇంక్ ఖాళీ అయిపోయిందని ఆ పెన్ను ఒకటి అయితే తీసుకోండి. ఇదైతే పెన్ను ఇంక్ ఖాళీ అయిపోయింది, వేస్ట్గా పడేస్తాం దాన్ని ఆ పెన్ను అయితే తీసుకున్నాను. అందరి ఇంట్లోనూ పెన్ను ఉంటుంది. తర్వాత అయితే డబుల్ డబల్ సెట్ టేప్ ఉంటుందని సిజర్ తీసుకొని కత్తిరించుకోండి. డబుల్ సెట్ టేప్ను కొంచెంగా కత్తిరించుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో అలా చేసుకోండి. ఇప్పుడు సగభాగానికి ఇలా సిజర్లో కత్తిరించుకోండి. చూడండి, ఇలా కత్తిరించుకున్న తర్వాత పెన్నుకు ఇలా చూడండి, ఇలా అతికించండి. నేను ఎలా చూపిస్తున్నానో కింద భాగానికి ఇలా అతికించండి. పెన్ను తీసుకొని కింద భాగాన్ని అయితే ఇలా అతికించండి. చూడండి, ఇలా అతికించుకోండి. తర్వాత గోడకి అయితే అతికించుకోండి. చూడండి, నేను ఎలా చూపిస్తున్నానో అలా అతికించండి. ఇలా తీసుకొని డబల్ సెట్ టిప్ తీసుకొని ఇలా అతికించుకోండి. గోడకి ఎక్కడైనా అక్కడ అంటించుకోవచ్చు. ఇది హోల్డర్ లాగా స్టాండ్ లాగా అవుతుంది. చూడండి, కింద క్యాప్ ఉంటుందని మనము బీగ బీగాలు బీగాలు ఎక్కడైనా అక్కడ పెట్టిస్తాం, దాన్ని ఇలా పెట్టుకోవచ్చు. చాలా అందంగా కనిపిస్తుంది. చూడండి, ఇలా పెట్టుకున్న తర్వాత పిల్లల ఐడెంటిటీ కార్డులు, టైలు ఎక్కడైనా అక్కడ ఉదయం లేస్తే ఎక్కడైనా అక్కడ పడేస్తారు. దాన్ని ఇలా పెట్టుకుంటే చాలా అందంగా ఉంటుంది. ఎప్పుడు కావాలో ఎప్పుడు తీసుకోవచ్చు, అప్పుడు ఎప్పుడు కావాలో అప్పుడు తీసుకోవచ్చు. చూడండి, ఇలా పెట్టుకుంటే చాలా అందంగా ఉంటుందని. ఒక పెన్ను వలన ఎన్ని ఉపయోగాలు చూడండి. ఈ టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో టిప్స్ అయితే చూస్తాం. చపాతి ఉజ్జుతాం దాన్ని ఆ స్టిక్ చూడండి ఎలా అయిపోయిందో, అంతా జిడ్డుగా ఉంటుందని. ఇది ఎలా క్లీనింగ్గా వీడియోలో అయితే చూస్తామా. ఇప్పుడైతే ఒక ప్లేట్ తీసుకోండి. ప్లేట్ తీసుకున్న తర్వాత స్టిక్ని అయితే పెట్టుకోండి. తర్వాత ఒక హాఫ్ లెమన్ తీసుకోండి. హాఫ్ లెమన్ తీసుకున్న తర్వాత వంట సోడా, ఇడ్లీకి చేస్తాం దాన్ని వంట సోడా తీసుకోండి. తర్వాత సాల్ట్ కొంచెంగా తీసుకొని ఇలా అప్లై చేసుకొని ఇలా ఒక ఐదు నిమిషాల పాటు రుద్దుకోండి, క్లీన్ అయిపోతుంది. ఎంత జిడ్డు ఉన్నా చూడండి, ఇదైతే ఎంత ఎక్కువగా గలీజ్ అయిపోయింది. ఇలా రుద్దుకుంటే క్లీన్ అయిపోతుంది చపాతీ స్టిక్ అయితే. ప్రతి మహిళకైతే వీడియో అయితే చాలా అవసరం. మీరైతే స్లిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇలా రుద్దుకుంటే అయితే ఐదు నిమిషాల పాటు ఇలా రుద్దుకోండి, మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది.
మనం ఇలా రుద్దుతూ ఉంటే జిడ్డు ఎక్కువగా జిడ్డు పట్టిందని క్లీన్ అయిపోతుంది. ఇలా ఒక ఐదు నిమిషాల పాటు అయితే రుద్దుకోండి, అయితే క్లీన్ అయిపోతుంది. ఇప్పుడు రుద్దుకున్న తర్వాత చూడండి, వేడి నీళ్ళు అయితే తీసుకోండి. ఇప్పుడైతే రుద్దుకున్న తర్వాత వేడి నీళ్ళు అయితే ఇలా తీసి వాటర్లో అయితే కడుక్కోండి. చూడండి, కడిగితే ఆ వాటర్ చూడండి ఎంత కలర్గా ఉందో, ఎంత బాగా అయితే క్లీన్ అయింది చూడండి. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో. ఇప్పుడు వాటర్లో అయితే వేడి నీళ్ళు పోసుకున్నాం చూడండి ఎలా ఉందో. ఈ కింద భాగం వాటర్ చూడండి ఎంత మురికి ఉందో చూడండి. ఇప్పుడైతే మరో టైం అయితే వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడైతే వాటర్లో అయితే కడుక్కున్నాను చూడండి ఎలా క్లీన్ అయింది, చాలా బాగా అయితే క్లీన్ అయిపోయింది. ఈ టిప్స్ నచ్చి ఈ టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో టిప్స్ చూస్తాం రండి. ఇప్పుడైతే వేస్ట్గా పడేస్తాం దాన్ని ఒక బిర్యానీ బాక్స్ తీసుకోండి. బిర్యానీ బాక్స్ తీసుకున్న తర్వాత ఒక సిజర్ తీసుకోండి. సిజర్ తీసుకున్న తర్వాత ఇలా కట్ చేసుకోండి. ఒక బాక్స్ మధ్యలో అయితే ఇలా నేను ఎలా చూపిస్తున్నానో అలా కత్తిరించుకోండి. చూడండి, సైడ్లో కొంచెం సిజర్లు అయితే కత్తిరించుకోండి. చాకులో కూడా గ్యాస్ పైన వేడి చేసి కూడా ఇలా చేసుకోవచ్చు. సిజర్లో కూడా ఇలా కత్తిరించుకోండి. మీరైతే వీడియో అయితే స్లిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇప్పుడైతే ఇలా సిజర్లు అయితే కత్తిరించుకున్న తర్వాత పైన భాగం కొంచెం సిజర్లు అయితే కొంచెం కత్తిరించుకోండి. రండి, ఇలా కత్తిరించుకోండి. ఇలా కత్తిరించుకున్న తర్వాత మూడు ఇలానే ఇలానే చేసుకున్నాను చూడండి. బాక్స్లో అయితే మూడు నాలుగు ఇలా చేసుకున్నాను చూడండి. ఇలా చేసుకున్న తర్వాత ఒక పిన్ తీసుకోండి. పిన్ తీసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని పిన్ అయితే వేడి కావాలి. వేడెక్కిన తర్వాత మనం ముందుగా వేస్ట్గా పడేస్తాం దాన్ని, ఆ బిర్యానీ బాక్స్ సిజర్లో కత్తిరించుకున్నాం దాన్ని ఇలా హోల్స్ అయితే పెట్టుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో అలా అయితే పెట్టుకోండి. అన్ని దానికైతే ఇలా పెట్టుకోండి చూడండి. అన్ని దానికైతే ఇలా హోల్స్లు ఈ సైడ్ కొంచెం ఈ సైడ్ కొంచెం అయితే హోల్స్లు అయితే పెట్టుకోండి. ఇప్పుడైతే హోల్స్ పెట్టుకున్న తర్వాత చూడండి, హోల్స్ అయితే పెట్టుకున్నాను. మనమైతే ఏ రింగ్స్ ఎక్కడైనా అక్కడ పారేస్తాం దాన్ని, ఎక్కడ ఎక్కడైనా అక్కడ పారేస్తారు. పిల్లలు అయితే ఎక్కడైనా అక్కడ వేసిస్తారు దాన్ని. ఇప్పుడు ఏ రింగ్స్ ఓపెన్ చేసి ఇలా వేసుకోండి, చాలా అందంగా ఉంటుంది చూసేదానికి. చూడండి ఎంత బాగుంటుందో. ఎప్పుడు కావాలో అప్పుడైతే యూస్ చేసుకోవచ్చు, డస్ట్ వెళ్ళకుండా ఉంటుంది బాక్సులు వేసుకుంటే. చూడండి ఎంత బాగుందో, ఇలా అయితే వేసుకోండి. ఇదైతే మనీ సేవింగ్ tip. దాన్ని ఇలా వేసుకుంటే చాలా అందంగా కనిపిస్తుంది. వేస్ట్గా పడేస్తాం దాన్ని, ఆ బాక్స్ ఉంటే చాలు, ఎన్ని ఉపయోగాలో చూడండి. ఇలా వేస్తే ఎంత బాగుందో చూడండి. అన్ని దానికైతే ఇప్పుడు వేస్తా ఉన్నాను.
ఇప్పుడు వేసుకున్న తర్వాత చూడండి ఎంత బాగా అయితే కనిపిస్తుందో. ఇలా వేసుకున్న తర్వాత చాలా అందంగా కనిపిస్తూ ఉంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, అయితే చాలా బాగుంటుంది. ఇలా వేసుకొని ఒక బాక్స్లో వేసి పెట్టుకుంటే డస్ట్ లేకుండా ఎప్పుడు కావాలో అప్పుడైతే యూస్ చేసుకోవచ్చు. ఈ టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ఖాళీ అయిన వాటర్ can ఒకటి తీసుకోండి. ఖాళీ అయిన వాటర్ can తీసుకున్న తర్వాత ఒక మార్కర్ అయితే తీసుకోండి. మార్కర్ తీసుకున్న తర్వాత ఇలా లైన్ వేసుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో అలా లైన్ బా ఇప్పుడైతే క్యాన్ మధ్యలో మధ్యలో అయితే ఇలా మార్కర్లో ఇలా లైన్ వేసుకోండి. ఇప్పుడైతే ఇలా ఇలా అయితే లైన్ వేసుకోండి. లైన్ వేసుకున్న తర్వాత చూడండి ఇలా లైన్ వేసుకోండి. మీరైతే వీడైతే స్లిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇలా అయితే లైన్ వేసుకోండి. లైన్ వేసుకున్న తర్వాత ఒక చాక తీసుకొని గ్యాస్ పైన స్టవ్ అంటించుకొని వేడి చేసుకొని ఇలా కత్తిరించుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో క్యాన్ మధ్య భాగంలో అయితే ఇలా కత్తిరించండి. అయితే గ్యాస్ పైన పెట్టి వేడి చేసుకొని ఇలా కత్తిరించుకోండి. చూడండి ఇలా అయితే కత్తిరించుకోండి. మీరైతే వీడియో అయితే స్లిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇప్పుడు క్యాన్ అయితే ఇలా అయితే నేను ఎలా చూపిస్తున్నానో అలా చాకుతో అయితే కత్తిరించండి. ఇదైతే ప్రతి మహిళకు అయితే వీడియో అయితే చాలా అవసరం దాన్ని, అందువలన మీరు లాస్ట్ దాకా చూడండి. చూడండి ఇప్పుడైతే చాకులో అయితే కత్తిరించుకున్నాను. చూడండి ఇది సపరేట్ పెట్టండి. ఇప్పుడైతే ఈ కింద భాగం అయితే మనకు కావాల్సింది. ఈ కింద భాగం అయితే ఇప్పుడు వాటర్లో అయితే కడుక్కోండి. స్టిక్కర్ కావాలంటే పెట్టుకోండి, లేకపోతే ఓపెన్ చేసుకోండి. ఇప్పుడైతే వాటర్లో అయితే కడుక్కోండి. ఇప్పుడు వాటర్లో కడిగిన తర్వాత చూడండి వాటర్లో అయితే కడుక్కున్నాను. ఇప్పుడైతే ఒక క్లాత్, ఏదైనా క్లాత్ ఉంటే తీసుకోండి, వేస్ట్గా పడేస్తాం దాన్ని. ఆ క్లాత్ అయితే తీసుకొని ఒక కొంచెంగా కట్, నేను ఎలా చూపిస్తున్నానో అలా కట్ చేసుకోండి. ఒక కొంచెంగా కట్ సిజర్లో కత్తిరించుకోండి. చూడండి ఇలా అయితే సిజర్లో కత్తిరించుకోండి. ఇప్పుడు క్యాన్కి అయితే ఇలా వేసుకోండి. చూడండి ఇలా నేను ఎలా చూపిస్తున్నానో అలా రౌండ్ can రౌండ్గా ఇలా పెట్టుకోండి. ఫెవికాల్ అయినా తీసుకోండి, ఫెవిక్విక్ అయినా తీసుకోండి. తీసుకున్న తర్వాత క్యాన్ కొంచెం అప్లై చేసి క్లాత్ కొంచెం అప్లై చేసి ఇలా అతికించండి. చూడండి కింద భాగాన ఇలా అప్లై చేసుకోండి. ఫెవికాల్ అయినా ఫెవిక్విక్ అయినా తీసుకోండి, రెండు ఏదైనా ఒకటి తీసుకోండి. రెండు తీసుకొని క్లాత్ ఇలా అతికించుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో అలా అతికించండి.
చూడండి, అయితే ఇలా అయితే అతికించండి. ఇలా పెట్టి ఇలా అతికించండి. మీరైతే లాస్ట్ దాకా చూడండి. ఇదైతే చాలా అవసరం, మహిళకైతే చాలా అవసరం దాన్ని. ఇప్పుడు ఫెవిక్విక్ కొంచెం వేసుకొని మరో టైం అయితే ఇలా అతికించండి. నిదానంగా అయితే అతికించండి. చూడండి, ఇప్పుడైతే అతికించుకున్నాను, ఇలా ఉంది. చూడండి ఎంత బాగుందో. ఇదైతే చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు అతికించిన తర్వాత మనమైతే గరిటెలు పెట్టుకోవచ్చు. స్టాండ్ లేకుండా ఉంటుంది దాన్ని. స్టాండ్ లేకుండా ఉన్నప్పుడు ఇలా గరిటెలు పెట్టుకోవచ్చు. పెట్టుకుంటే చాలా అందంగా కనిపిస్తుంది. స్టాండ్ లేకుండా ఉండే వాళ్ళకైతే ఇలా పెట్టుకుంటే చాలా అందంగా అయితే కనిపిస్తుంది. చూడండి, ఇలా పెట్టుకుంటే ఎంత బాగుందో. గరిటెలు గరిటెలు అయితే పెట్టుకున్న తర్వాత పే ప్లేట్లు అయితే కూడా పెట్టుకోవచ్చు. చూడండి, స్టాండ్ లేకుండా ఉంటుందని
ప్లేట్లు కూడా పెట్టుకోవచ్చు. ఎంత అందంగా అయితే కనిపిస్తుందో చూడండి. ఒక్క oil can వలన ఎన్ని ఉపయోగాలు చూడండి. వేస్ట్గా పడేస్తాం దాన్ని. oil can ఎందుకు వేస్ట్గా పడేస్తారు? ఇలా కత్తిరించి ఇలా చేసుకోండి, చాలా అందంగా కనిపిస్తుంది. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి. ఒక టిప్స్ ఏదైనా ఒకటి మీకు నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. ఒక చిన్న లైక్.